ఆ విషయమే కాదు, నువ్వు కొట్టావు కదా శృతి మీద యాసిడ్ దాడి చేశాడని, వాడు వీడే వదినా అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పనేసరికి అన్నయ్య అని చెప్పనగానే నేను చెప్పేది నిజమన్నయ్య, వీడు మంచివాడు కాదు, శృతియే చెప్పింది. శృతి పెళ్లి చూపులకి వెళ్ళింది వీళ్ళింటికే, వీళ్ళింట్లో రౌడీలు ఉంటనే ఉంటారు, వీరి కుటుంబం అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, పైగా రాజకీయ నాయకులు రౌడీలు అన్నయ్య, మౌనిక ఇంట్లో అస్సలు ఉండలేదన్నయ్య, అయినా వీడొక మెంటల్ అంట, వీడికి ఏ క్షణాన్ని ఎలా ప్రవర్తిస్తాడో కూడా తెలియదంట అని చెప్పనేసరికి ఒక్కసారి శృతి తీసుకుని శృతి కూడా విషయం చెప్తుంది. ఏంటి మీరు చెప్పేది నిజమా లేదంటే కావాలనా అనగానే, లేదండి నేను నిజమే చెప్తున్నాను, తను నా ఆడబడుచే కదా, నా ఆడబడుచు జీవితం బాగుండాలని నేను కూడా కోరుకుంటాను కదా, అలాంటి తప్పుడు అబద్ధం ఎందుకు చెప్తాను, వాడొక పెద్ద శాడిస్టు అని చెప్పి ఇంకా శృతి చెప్పేసరికి అదే విషయం కాస్త ఇంట్లో చెప్తాడు. చెప్తే నువ్వు అలాగే అంటావు, అయినా నువ్వు తాగుబోతుందవ్వి, నువ్వు చెప్తే నేనెందుకు వినాలి, నువ్వు తాగి ఎవరెవరిని కొడతావో అన్నీ మాకు తెలుసు, అయినా నువ్వు ఈ సంబంధాన్ని తీసుకురాగలవా ఏంటి, కోట్ల రూపాయలు వాళ్ళు ఖజానాలో ఉన్నాయి, అయినా కోటీశ్వర్ల సంబంధం మంచి సంబంధమే కదా, అయినా నేను అసలు ఒప్పుకోను, మౌనిక పెళ్లి విషయంలో నాదే నిర్ణయం, రవిగాడి పెళ్ళి అనుకుంటే రవిగాడి పెళ్లి కాస్త నీ భార్య చేసింది, దీని పెళ్లి కాస్త నువ్వు చేస్తావా ఏంటి అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి అది కాదు నాన్న అనగానే వదిలేసారా, మీ అమ్మ చెప్తుంది కదా మీ అమ్మ నోరికి అని చెప్పనేసరికి ఇంక ఈ మాటలన్నీ విన్న మౌనిక కాస్త గదిలోకి వెళ్ళి చచ్చిపోవడానికి ఉరి వేసుకోవడానికి సిద్ధపడిపోతుంది. అది కాస్త బాలు చూస్తాడు. ఏంటి మౌనిక ఏంటి పిచ్చి పని అనగానే, నాకు నిజంగా ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదన్నయ్య, ఆ స సంజు అన్నవాడు ఎలా ఉంటాడో ఎలాంటి వాడో అన్న విషయం నాకు తెలియదు, కానీ నేను ఒక అతన్ని ప్రేమించానన్నయ్య, వాడినే పెళ్లి చేసుకుంటాను, వాడు లేకపోతే చచ్చిపోతాను. ఈ సంజు గురించి ఆల్రెడీ శృతి వదిన నాకు ఫోన్ చేసి చెప్పింది, ఆ విషయం నీకు చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను కానీ చెప్పలేకపోయాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య మా ఇద్దరి పెళ్ళి నువ్వే జరిపించాలి అనగానే నాకు కొంచెం సమయం ఇవ్వు నేను తెలుసుకుంటాను అని చెప్పి, ఎవరు అతను అనగానే భాస్కర్ మా ఆఫీస్లోనే వర్క్ చేస్తాడని అనేసరికి భాస్కర్ గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. భాస్కర్ గురించి ఎంక్వైరీ చేస్తే ఎలాంటి చెడు అలవాట్లు లేవని మొత్తం తెలుసుకుంటాడు బాలు. అలాగే సంజు గురించి రవి శృతి చెప్పిన దానికంటే తను ఎంక్వైరీ చేయడం మంచిదే కదా అని ఎంక్వైరీ చేస్తాడు. రాజేష్ వాళ్ళకి చెప్పి ఎంక్వైరీ చేయించేసరికి వాడు పెద్ద శాడిస్ట్రా బాబు, వాడు తెక్కలవాడు, ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలా ఉంటాడో తెలీదు, వాడికి పిచ్చ కోపం, ఎప్పుడూ గన్ను వాడి చేతిలో పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు అని చెప్పనేసరికి వీడికన్నా వాడికిచ్చి పెళ్లి చేస్తేనే మౌనిక సంతోషంగా ఉంటుంది. డబ్బుతో ఏం సంతోషం ఉంటుంది, డబ్బు ఉన్నంత మాత్రాన సంతోషం దొరుకుతుందా? ఇవి మా ప్రభావతమ్మ ఏంటో పిచ్చిగా మాట్లాడుతుంది.
అనుకుని మౌనిక దగ్గరికి వెళ్తాడు. నువ్వు నిజంగా భాస్కర్ని ఇష్టపడుతున్నావా అనగానే, నిజంగా భాస్కర్ని ఇష్టపడుతున్నానన్నయ్య, ప్లీజ్ అన్నయ్య మా ఇద్దరికి పెళ్లి చెయ్యన్నయ్య, నేను సంజుని చేసుకుని సంతోషంగా ఉండలేనన్నయ్య, ఒక్కగాను ఒక్క చెల్లిని సంతో నా సంతోషంగా లే నేను సంతోషంగా లేకపోతే మీరు ఇక్కడ హ్యాపీగా ఉంటారన్నయ్య, మధ్యతరగతి వాడైన సంజు కంటే భాస్కర్ చాలా మంచివాడన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెప్పనేసరికి సరే మీ పెళ్ళి నేను జరిపిస్తాను అని చెప్పనేసరికి, ఎప్పుడు ఎలాగా అమ్మ రేపే పెళ్లి ముహూర్తాలంటుంది, ఎప్పుడు చేస్తావు అనగానే పెళ్లి రోజు నాడే నిన్ను తీసుకువెళ్ళి సంజుకి నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా మరుసటి రోజే పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. శృతి రవి ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళు చెప్పినా కానీ ప్రభావతి నమ్మదు. ఎందుకంటే డబ్బు డబ్బు పిచ్చి అంతలా ఉంటుంది. ఎందుకంటే నీలకంఠం ఎక్కడికక్కడ ప్రభావతికి డబ్బు నగలు ఇస్తూనే ఉంటాడు. పెళ్ళికి కావాల్సినవి పట్టు చీరలకి నగలకి మొత్తం అన్నిటికి డబ్బులు వెదజల్లేసరికి ప్రభావతి కాస్త కన్ను మిన్ను అనకుండా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడిపోతుంది. ఇంకా పెళ్లి కూతురుగా రెడీ అయిన తర్వాత గదిలోకి వెళ్ళేసరికి ఈలోపు బాలు వెళ్తాడు. రెడీగా ఉన్నావు మౌనిక అనగానే నువ్వెప్పుడు వస్తావని ఎదురు చూస్తున్నాను అన్నయ్య అని చెప్పనేసరికి సరే నువ్వు రెడీగా ఉండు, నేను బయటకు వెళ్ళి ఎవరైనా ఉన్నారో లేదో చూస్తాను అని చెప్పనేసరికి సరే అనగానే ఇంకా వే స రెడీ అవుతాడు. రెడీ అయిన తర్వాత కవర్ తీ కార్ దగ్గరికి వెళ్ళి ఒక కవర్ తీసుకొస్తాడు. కవర్ తీసుకొచ్చేసరికి కవర్లో బురకా ఉంటుంది, పైనుంచి వేసేసుకో అనగానే సరే అన్నయ్య అని పైనుంచి కాస్త బురకా వేసేసుకుంటుంది. వేసేసుకుని ఇంకా వెనక డోర్ నుంచి అయితే బయటకు వచ్చేస్తుంది. పెళ్లిలోంచే బయటికి వెళ్ళిపోతుంది బురకా వేసుకుని. బాలు వెనకాల వెళ్తాడు. ఇంకా ఇద్దరు కూడా కారులో వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ సంజు సారీ భాస్కర్ అయితే గుళ్ళో ఉంటాడు. గుళ్ళో రెడీగా పెళ్లి కొడుకుగా రెడీ చేసి ఉంటారు. ఇటు ఇక్కడ మౌనికాని తీసుకుని భాస్కర్కి మౌనికకి ఇంకా అక్కడే పెళ్లి ఏర్పాట్లు చేసి మౌనికాని తీసుకుని ఆ బురకా తీసే అమ్మాను కానీ తీసేసి కారులో పడేసిన తర్వాత ఇంకా నేరుగా పెళ్లిపేటల మీద కూర్చోబెట్టి వీళ్ళిద్దరికీ అయితే బాలు దగ్గరుండి పెళ్లి చేస్తాడు. మీనాను కూడా తీసుకురాడు. మీనాకి చెప్పినా కానీ సత్యానికి చెప్పేస్తుందేమో అనన్న భయంతో మీనాను కూడా తీసుకురాకుండా ఇంకా పెళ్లి కూతురు కనిపించట్లేదు అని గొడవ గొడవ చేస్తాడు. బాలుగాడు కూడా కనిపించట్లేదంటే వీడే మౌనికని ఎక్కడికైనా తీసుకువెళ్ళిపోయాడా ఏంటి అనుకుంటూ ఇంకా కళ్యాణ మండపం అంతా కూడా చుట్టూ తిరిగేసరికి రౌడీలతో కూడా తిప్పిస్తాడు. ఈ లోపు కాస్త మౌనికకు బా భాస్కర్కి పెళ్లి చేసి బాలు కాస్త తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి ఇంకా మోసం దగ అని చెప్పాను కానీ ఎవరిది మోసం? నీ కొడుకు ఎలాంటి వాడో మాకు తెలుసు. మా అమ్మకు ఎప్పటికప్పుడు డబ్బులు వేసి ఒక కుక్కని పెంచినట్టుగా బంగారం డబ్బు విసిరేస్తే మా అమ్మ తన కూతురు జీవితాన్నైనా నాశనం చేయడానికి చూస్తుంది. శృతి మీద యాసిడ్ పోసిన వాడు తన కూతురు మెడలో తాళి కట్ట కట్టడానికి సిద్ధపడితే ఏ తల్లైనా సరే వద్దు అంటుంది. కానీ మా ప్రభావతమ్మకి డబ్బు నగలు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అందుకోసమని కూతురు జీవితాన్ని నాశనం చేస్తుంటే నా చెల్లెలు ఇష్టపడిన వాడిని ఇచ్చి పెళ్లి చేశాను. నేనేం తప్పు చేయలేదు నాన్న. ఆయన వాడిని చేసుకుంటే ఎక్కడ సంతోషంగా ఉంటుంది? మౌనిక చావడానికి సిద్ధపడింది. ఉరిపే ఉరివేసుకోవడానికి సిద్ధపడితే కాపాడి తా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని నేనే మాట ఇచ్చాను నాన్న. ఇచ్చిన మాట ప్రకారం శృతికి సారీ మౌనికకి పెళ్లి చేశాను. ఇందులో నేను ఏదైనా తప్పు చేశాను అనుకుంటే నన్ను క్షమించు. మౌనిక అది తప్పు లేనే లేదు అని చెప్పనేసరికి, ఏ అమ్మ మౌనిక నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పాను. కానీ ఇష్టం లేదు నాన్న. ఆయన వదిన మీద దాడి చేయాలనుకున్నవాడు నా మెల్లో తాళి కడితే రేపు నన్ను టార్చర్ చేయడం కోసమే చేసుకుంటాడు కదా. అదా మాత్రం అర్థం చేసుకోవట్లేదు అమ్మ. అర్థం చేసుకోకుండానే నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. అందుకే నా ప్రేమ విషయం బాలు అన్నయ్యకి చెప్పాను. బాలు అన్నయ్యే మా ఇద్దరికి దగ్గరుండి పెళ్లి చేశాడు అని చెప్పనేసరికి మోసం దగ అని చెప్పాను. కానీ ఎవరిది మోసం ఎవరిది దగ? మాస్క్ వేసి యాసిడ్ దాడులు చేసినంత మాత్రాన మీరు మంచి వాళ్ళు అయిపోతారా? ఎన్ని కుట్రలు, ఎన్ని మోసాలు, ఎన్ని హత్యలు చేశారో మాకు తెలియదు అనుకుంటున్నారా? నేను మొత్తం ఎంక్వైరీ చేశాను. మీలాంటి వాడికి ఇచ్చి నా జీవిత నా చెల్లెల జీవితం నాశనం చేయడం కంటే మధ్యతరగతి వాడైన భాస్కర్కి ఇచ్చి నా చెల్లెలికి పెళ్లి చేయడమే మంచిదని అనిపించింది. అందుకనే ఇద్దరికి పెళ్లి చేశాను అంటూ బాలు చెప్పేసరికి మీనా కాస్త కిందకొస్తుంది. నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే, నీకు చెప్తే మీ మామయ్య గారి ముందు నిజాలు చెప్పేస్తావు కదా, అందుకే చెప్పలేదు అనేసరికి నేను వచ్చేదాన్ని కదా అనగానే, ఏ మొగుడు పిల్లలిద్దరూ కలిసి పెళ్లి చేద్దామనుకున్నారా? ఇప్పుడు మీ ఆయన ఒకడు చేసేశారనుకున్నారా? నా కూతురి జీవితాన్ని నాశనం చేసేశారు అని చెప్పనేసరికి సత్యం కాస్త ప్రభావతి చంప చెల్లుమనిపిస్తాడు. ఇంకా నీకు బుద్ధి రాదే, ఎప్పటికీ బుద్ధి రాదు. డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతావా? నీ కూతురి జీవితం నాశనం అయిపోతుందని ఎంతమంది పోరు పెట్టుకుని చెప్తున్నా కానీ నీకు అర్థం కావట్లేదా అంటూ ఇంకా ప్రభావతినైతే సత్యం తిడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.